Hi friends, welcome to my channel. మీరాని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న భవానీ ఆ బిడ్డకు తండ్రిని నేనంటూ షాక్ ఇచ్చిన ఆదర్శ్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ముకుంద్ అయితే మాత్రం గట్టిగానే ప్లాన్ చేసుకుంటుంది. తన అంతరాత్మ తనని హెచ్చరించిన ప్రతిసారి నువ్వు ఏదో సమస్యలో పడుతున్నావని చెప్పి ఎంతగా చెప్పినా సరే వినిపించుకోకుండా నేను మురారి కోసమే పుట్టాను, నేను మురారి కోసం ఏదైనా చేస్తాను, చివరికి నీ మాట కూడా నేను వినను, ఆ విషయం నీకు ఆల్రెడీ తెలుసని చెప్పేసి తన అంతరాత్మనే ఇక ప్రశ్నిస్తూ ఉంటుంది. అలా ఎలా అయినా సరే ఎట్టి పరిస్థితిలోని కూడా మురారిని వదులుకునే ప్రసక్తే లేదని చెప్పి అంటూ ఉంటుంది. ఒక పక్క ఇక మీరా అలాగే ఆదర్శులకు పెళ్లి ముహూర్తం కూడా భవానీదేవి పెట్టించేస్తుంది. మీరా ఆదర్శులకు పెళ్లి ముహూర్తం పెట్టించడంతో ఇద్దరు కూడా ఇక పెద్ద షాక్కి గురవుతారు. కృష్ణ మురారి ఇద్దరు ఆ నిజాన్ని చెప్పలేక ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతారు. ఇక అలా జరుగుతూ ఉండగానే నిజం చెప్పడం తప్ప పరిష్కారం కనిపించడం లేదు. పెళ్లిని ఎలా ఆపాలి? పెళ్లిని ఆపాలి అంటే నిజాన్ని బయట పెట్టాలి. నిజం బయట పడితేనే ఇక ఈ పెళ్ళి ఆగుతుంది. ఏసీపీ సార్, ఏదైతే అది జరుగుతుంది. ఆదర్శ్ గారి దృష్టిలో మనం చెడ్డవాళ్ళమవుతామని నాకు అర్థమవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక మనం నిజాన్ని ఎంతకాలమో దాచిపెట్టి ఆదర్శ్ గారికి అయితే అన్యాయం చేయలేం కదా అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. ఏమో కృష్ణ, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. ఏం జరుగుతుందో ఏంటో తెలియని అయోమయం పరిస్థితిలో పడిపోయాను. ఇదంతా కల అయితే బావుండు అనిపిస్తుంది. ఏంటి ఏసీపీ సార్ కొత్తగా మాట్లాడుతున్నారేంటి? అవును, అంతా కల అయితే బావుండని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. ఏసీపీ సార్, మీరు ఒక ఏసీపీ అన్న విషయాన్ని మర్చిపోయి ధైర్యాన్ని కోల్పోతున్నారేంటి? బయట ఎంతమందినైనా ఎదురించవచ్చు, ఎన్ని రకాలుగా అయినా సమస్యల్ని ఛేదించవచ్చు. కానీ అదే సమస్య మన ఇంట్లోకి వస్తే ఒక ఏసీపీ అయినా ఒక కలెక్టర్ అయినా ఇంకా అంతకన్నా పెద్ద హోదా ఉన్నవాళ్ళైనా ఏమీ చేయలేరని ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైపోతుంది అని చెప్పేసి మురారి అంటూ ఉంటాడు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే మీరా ప్రతిసారి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది, వాంతులు అవుతూ ఉంటాయి. మీరా కండిషన్ కాస్త ఇక నీరసంగా కూడా కనిపిస్తూ ఉంటుంది. అసలు మీరా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? మీరాకి ఎందుకు వామిటింగ్స్ అవుతున్నాయి? అసలు మీరా ఎందుకు ఇలా నీరసంగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకున్న భవానీ అయితే ఒక్కసారి పెళ్ళికి ముందే ఆసుపత్రికి తీసుకువెళ్ళి తనకి ఒకసారి చెక్ చేయించాలి. అలాగే తన హెల్త్ కండిషన్ పూర్తిగా బాగుండేలా చూడాలి. ఆదర్శ్ మీరా సంతోషంగా ఉంటారు. ఆదర్శ్ జీవితంలో కోల్పోయిన సంతోషాన్ని మీరా ద్వారాగా పొందుతాడని నా మనసు చెప్తుంది. అందుకనే వెళతాను, తప్పకుండా వెళ్ళి నేను ఇక మీరాని ఆసుపత్రిలో చూపిస్తాను. కానీ ఈ విషయం మీరాకి కూడా తెలియకూడదు, అలా తెలియకపోవడమే మంచిదని చెప్పేసి మీరాని బయటికి తీసుకుని వెళ్ళి షాపింగ్ చేస్తానని చెప్పేసి ఆసుపత్రికి తీసుకుని వెళుతుంది ఇక భవానీదేవి. అలా ఆసుపత్రికి తీసుకువెళ్ళేసరికి ఏంటి ఏంటండి ఇక్కడికి తీసుకొచ్చారేంటి, అసలు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పేసి ఇక అడుగుతూ ఉండగానే, ఒక్క క్షణం మీరా, నువ్వు కంగారు పడకు, కంగారు పడవలసింది ఏమీ లేదు, నీకు చిన్న హెల్త్ చెకప్ అంతే, నీ ఆరోగ్యం బాగుండటం లేదు కదా ఈ మధ్యకాలంలో, అందుకని హెల్త్ చెకప్ చేద్దామని చెప్పేసి డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చాను. అయిపోయాను, ఏ ప్లాన్లు లేకుండా ఇప్పుడు నా పని బుక్ అయిపోయినట్టే, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూ కంగారు పడిపోతూ ఎలాగైనా సరే ముకుంద తన బండారాన్ని బయట పడకూడదని చెప్పేసి ప్లాన్ల మీద ప్లాన్లు అయితే వేసుకుంటుంది. కానీ అక్కడ తన సర్కిల్కి సంబంధించిన ఒక్క నర్స్ కానీ డాక్టర్ కానీ ఎవ్వరూ ఉండరు. తన ఇన్ఫర్మేషన్ ఉపయోగించి తను తప్పించుకునే అవకాశం కూడా ఉండదు. భవానీదేవి తీసుకువెళ్ళిన ఆసుపత్రి అంతే స్పెషల్గా ఉంటుంది, ఎందుకంటే ఆ ఆసుపత్రిలో అవినీతికి చోటు లేదు కాబట్టి. అందుకే భవానీదేవి నమ్మకంగా ఉండే ఆసుపత్రికి తీసుకుని వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఇంకేం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. డాక్టర్ని చెకప్ చేయమంటుంది. డాక్టర్ కూడా వెళ్ళి చెకప్ అయితే ఇక చేసేస్తుంది. అలా డాక్టర్ చెకప్ చేసి ఒక్కసారి ఆశ్చర్యపోతుంది. ఇక ఈలోగా బయటకైతే వస్తుంది. మేడం మేడం ఆ అమ్మాయికి పెళ్ళయిందా? పెళ్ళి? అవును, పెళ్ళి అవ్వలేదు ఇంకా, పెళ్ళి కుదిరిందంతే. ఎవరితో కుదిరింది? తనకి అమ్మాయికి బాగా క్లోజ్ ఎక్కువ అని చెప్పేసి అడిగేసరికి, అదేంటి అలా అడుగుతున్నారేంటి? అవును, తను తను ప్రెగ్నెంట్ మేడం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అలా అనేసరికి దెబ్బకి షాక్ అయిపోతుంది భవానీదేవి. ప్రెగ్నెంటా? తను ప్రెగ్నెంట్ ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. తనకి పెళ్లి కాకుండా ప్రెగ్నెంట్ ఏంటి? అది మీకు నిర్ణయానికే వదిలేస్తున్నాను, తనైతే ప్రెగ్నెంట్ అని చెప్పేసి అనేసరికి ఒక్కసారే కోపంతో రగిలిపోతూ మీరాని ఇంటికి తీసుకువెళ్తుంది. అలా తీసుకుని వెళ్ళి బ్యాగ్ విసిరేసి వెళ్ళిపో బయటికి, ఇలా ఇలాంటి మోసగత్త నా ఇంట్లో ఉండకూడదు అని చెప్పి అనేసరికి, ఏంటి పెద్దమ్మా ఏమంటున్నారు? అవును, తను పెళ్ళికి ముందే గర్భవతి అయింది. దానికి కారణం ఎవరు? ఎవరు అసలు? ఇప్పటి వరకు నా దగ్గర ఈ నిజాన్ని ఎందుకు దాచిపెట్టారు? ఆదర్శ్ అనేసరికి ఆదర్శ్కి కూడా కాసేపు అలా నిలబడి ఉండిపోతాడు. ఈలోగా కృష్ణ మురారి ఇద్దరు కూడా నిజాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఏం చేయాలో అర్థం కాక ఏం చెయ్యాలో ఒక క్షణం తెలియక కృష్ణ నిజం చెప్పేపోతూ ఉంటుంది. అలా చెప్పేపోతూ ఉన్న సమయంలోనే ఇక మురారి ఆపేస్తాడు.
లేదు, వెళ్ళిపో. నీ మౌనం నాకు నచ్చడం లేదు. నీ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో తెలియదనుకుంటా, అందుకే ఇలా మౌనంగా ఉన్నావు. ఒక ఆడది తలదించుకుంది అంటే తను తప్పు చేస్తుందని అర్థం. ఇలాంటి తప్పు చేసి నీతి లేని వాళ్ళు నా ఇంట్లో ఉండడానికి లేదని చెప్పేసి బయటికి వెళ్ళిపోమంటుంది. ఆగమ్మా అంటాడు ఆదర్శ్. ఏంటి ఆదర్శ్, ఇలాంటి దాన్ని ఇంకా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? చిచి, ఇలాంటి ఆడదాన్ని పెళ్లి చేసుకోవాలనుకోవడం ఏంటి? నీకు కావాలి అంటే కోటి సంబంధాలు తీసుకొస్తాను, అందులో నచ్చిన అమ్మాయిని చేసుకో. లేదమ్మా, నేను తననే చేసుకోవాలి. ఏం మాట్లాడుతున్నావు ఆదర్శ్, పిచ్చిగానే పట్టిందా? అవును, నేను తననే పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే ఇక ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డకు అనేసరికి ఒక్కసారి కృష్ణ మురారి ఇద్దరు కూడా షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోతారు. అంటే ఏం మాట్లాడుతున్నారు? అవును, ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో కాదు అనేసరికి మీరా కూడా షాక్ అయిపోతుంది. ఆదర్శ్ గారికి తెలుసా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. లేదు తెలియదు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే నేనే అని చెప్పేసి ఆదర్శ్ అయితే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు మీరాకి. ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కడుపులో పెరిగే బిడ్డకు తండ్రి ఏంటి అని చెప్పేసి ఇక మీరా అడుగుతూ ఉంటుంది. ఏ నేను కాకూడదా? సరోగసి ద్వారాగా బిడ్డని కంటున్నావు, ఆ సరోగసి ఎవరిదో ఏంటో అనేది తెలుసుకోవాలి కదా. నువ్వు వేసిన ప్లాను రివర్స్ అయిపోయింది అనుకుంటున్నావా? మురారి ఇక కృష్ణల్ని ట్రాప్ చేసి వాళ్ళు వాళ్ళు సరోగసికి వెళ్ళేలా చేసి సరోగసి మదర్ కింద మారాలని చూసావు. అలా మారాలని చూసి నువ్వు వాళ్లకు దగ్గరయ్యి కృష్ణని దూరం చేయాలని చూసావు. ముకుందా అని చెప్పనేసరికి దెబ్బకు షాక్ అయిపోతుంది ముకుంద. ఏం మాట్లాడుతున్నారా? ముకుందాని కొత్తగా పిలుస్తున్నావేంటి? అవును కదమ్మా, రూపాన్ని మార్చుకుని ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని మనం ముందుకొస్తే తెలుసుకోలేమా? ఇక మురారిని టార్గెట్ చేస్తే ఆ మాత్రం తెలుసుకోలేనా? ఎప్పుడైతే నాకు కృష్ణ మీద ఎక్కించి కృష్ణ విషయంలో పాజిటివ్గా కాస్త నెగిటివ్గా మాట్లాడడం మొదలుపెట్టిందో తన పద్ధతి ఏంటో తను ఎవరో తెలుసుకోవాలనుకున్నాను, అప్పుడే తెలుసుకున్నాను. కానీ ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్న సమయంలో నేను కాస్త వెనక అడుగు వేశాను. కానీ ఇది కరెక్ట్ కాదు, కృష్ణ చాలా మంచిది, కృష్ణ లాంటి అమాయకురాలకి ఏం కాకూడదని నిర్ణయించుకుని సరోగసి ఇక నేను నా నా వల్ల తనకి గర్భం వచ్చేలా చేశానని చెప్పేసి ఇక దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరిగిపోతుంది. ఇక ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.